ఇప్పుడు మనం Periyar ను దేవుణ్ణి చేయాలి, ఊరూర నిలబెట్టాలి, అవసరమైతే గుడి కట్టాలి. గుడి ఎందుకు కడతారు రాబాయి? నేను మొన్ననే చెప్పిన, సావిత్రిబాయికి గుళ్ళు కట్టుకరండి, మొత్తం పూలేకు గుళ్ళు కట్టండి, Ambedkar గుళ్ళు కట్టండి. ఒక్క గుడి కట్టినామంటే ఐదు ఎకరాల భూమి ఆక్రమించవచ్చు. నేను ఇదే యూనివర్సిటీలో పీజీ హాస్టల్ ముందు అక్కడ ఏం లేదు, ఒకరోజు తెల్లారు లేచే వరకే దేవుడు మొడిచిండని బండ పెట్టినాడు. ఇప్పుడు ఆడ గుడి ఉంది పెద్దది, పీజీ హాస్టల్ ముందు పోయి చూడండి, పెద్ద గుడి ఉంది. వాళ్ళన్నీ రాత్రి పోయి బండ నాటుతున్నారు, ఆడ పసుపు కుంకుమ చల్లుతున్నారు, తెల్లారి మొలిసింది అంటున్నారు. మరి మనం ఇప్పుడు ఏం చేయాలి? ఒకడ Ambedkar నాటాలి, ఒకడ Periyar నాటాలి, ఒకడ సావిత్రిబాయిని నాటాలి. మనం ఎందుకు ఆక్రమించొద్దు అనేది నేను అనే సమస్య. భూమి మనది, దేవుళ్ళు మనోళ్ళు. మరి అక్కడ ఏం ప్రార్థన చేయాలి? ఏ భాషలో చేయాలి? నల్ల బట్టలు వేసుకొని ఇంగ్లీష్లో Periyar కు prayer. Oh Periyar, you became our God. Though you said there is no God, no God, no God, but you have become our God because we need land and power. Land and power. We need land and power. అక్కడ ఏం చేయి? ఇంగ్లీష్ మీడియం స్కూల్ కట్టు, చిన్న గుడి కట్టు, పెద్ద స్కూల్ కట్టు. స్కూల్ కట్టు ఏం చేయాలి? Periyar మీద పాఠం చెప్పు, హరప్ప మీద పాఠం చెప్పు, నాగలి మీద పాఠం రా చెప్పు, కుండ మీద పాఠం రా చెప్పు, మంగలి కత్తి మీద పాఠం రా. మంగలి కత్తి లేకుంటే ఏమవుదు? అంత పెరిగి అంత పెరిగి మన గడ్డాలు సన్యాసుల గడ్డాల్లాగా రోడ్లు. మంగలి కత్తి ఎట్లా తయారైంది? ఏం నేను నేను వేదాలు చదివిన, రామాయణం చదివిన, మహాభారతం చదివిన, దాంట్లో ఒక్క సైంటిఫిక్ వస్తువు గురించి లేదు. ఇంతకాలం డిగ్రీలు చదువుకున్నాం, ఎక్కడన్నా నాగలి ఎట్లా దున్నుతారో ఒక లెసన్ చదివినవా? కుండ ఎట్లా చేస్తారో ఒక పాఠం చదివినవా? ఇల్లు ఎట్లా ఊడుస్తారో ఒక పాఠం చదివినవా? మనాడోళ్ళు కూడా ఏ కొడుకుతోటి ఇల్లు ఉడిపిస్తావా? నేను మా ఇంగ్లీష్ మీడియం స్కూల్లో అందరిని పిలిచి మగ పిల్లగాళ్ళతో ఇల్లు ఉడిపించండి, బట్టలు ఉతికించండి, ఆ తర్వాత గిన్నెలు తోమించండి అంటే ఒక ముసలమ్మ వచ్చి, ఏమయ్యా ఐలయ్య, మీ ఇంగ్లీష్ మీడియం స్కూల్ తోలితే నా మనవన్ని ఇల్లు ఉడిపించు, బట్టలు ఉతికించమంటున్నావట, ఇవన్నీ చేస్తావానికి పిల్లనేవనిస్తారు అని. అంటే పిల్లనిచ్చుడుకు దీనికి ఏం సంబంధం అమ్మా అని. అంటే మగ పిల్లగాడు ఇల్లు ఉడిస్తే మొగతనం లేదనుకుంటారు. ఇది ఎక్కడి నుంచి వచ్చింది? ఆర్య గ్రంథాల నుంచి వచ్చింది.